తహసీల్దార్ సర్కిల్ ఆఫీస్ నుంచి సెప్టెంబర్ 14th నుంచి we are supposed to start
గారికి, జెడ్పీసీఓ గారికి, అలాగే వీడియో కాన్ఫరెన్స్ అటెండ్ అయిన అందరు అధికారులకి గుడ్ ఈవినింగ్ అండి. సో స్వచ్ఛతా 14లో మనకి స్వచ్ఛ భారత్ మిషన్ లాంచ్ అయింది. ఇప్పుడు 2024కి 10 ఇయర్స్ అవుతుంది. సో ఈ 10 ఇయర్స్ అవుతున్న సందర్భంగా ఈసారి ఈ ఫోర్ట్ నైట్ అంటే 15 డేస్ చేయాల్సిన కార్యక్రమాలు ఏంటనేది కొంచెం బాగా గ్రాండ్ వ్యూలో మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈసారి అంటే ఎవ్రీ ఇయర్ మనం ప్రతిసారి చేసే స్వచ్ఛతా హీ సేవ క్యాంపెయిన్ లో ఒక ట్యాగ్ లైన్ ఉంటుంది ప్రతిసారి. ఈసారి మనకి స్వభావ స్వచ్ఛత అండ్ సంస్కార స్వచ్ఛత, అంటే మన స్వభావంలో సంస్కారంలో కూడా స్వచ్ఛత ఉండాలనే ఉద్దేశంతో స్వభావ స్వచ్ఛత సంస్కార స్వచ్ఛత పేరుతోటి ఈసారి SHS campaign కి ట్యాగ్ లైన్ ఇవ్వడం. దీనికి చైర్మన్ గా ఉంటారు. దీంట్లో మెంబర్స్ గా మున్సిపల్ కమిషనర్ Nellore, అలాగే జిల్లా పరిషత్ సిఓ గారు, డిపిఓ, ఎస్సీ ఆర్డబ్ల్యూ 10th September 10th మనము ఆల్ సిటియూస్ ఏదైతే ఈ బ్లాక్ స్పాట్స్ మనం ఉన్నాయో అన్ని కూడా ఐడెంటిఫై చేసి మ్యాపింగ్ కంప్లీట్ గా ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత క్లీనింగ్ అంతా ఈ ప్లేసెస్ లో మనం మన డేట్ షెడ్యూల్ ప్రకారం ఏమి ఇచ్చామంటే అక్టోబర్ 1 మనం వెబ్సైట్ లో అప్లోడ్ చేయాలి. క్లీన్ చేసినట్టు సర్టిఫై చేస్తూ ఈ ఈచ్ లొకేషన్ ఏదైతే మ్యాప్ చేస్తున్నారు, ముత్తుకూరు గేట్ దగ్గర ఒక సింహం బొమ్మ డెకరేట్ చేయాల్సి ఉంటుంది. Waste to art concept use చేస్తుంది. వీటన్నిటి కూడా మన ఫొటోస్ కూడా మళ్ళా.
అంటే ఆన్ అన్ యావరేజ్ మనకి సుమారుగా 700 odd GPs are there with us. On average 7 to 8 చేసుకున్నట్లయితే సుమారుగా ఒక 5,000 దాకా we will be able to target in the district. So aim of this is to ensure that whatever black spots మీరు మీ స్టాఫ్నే పెట్టుకొని తీయడం, అది మనం ఎలాగో చేస్తాం as part of our regular activity. So అది కాదు ఇంపార్టెన్స్. ఇంపార్టెన్స్ here ఏంటంటే ఈ బ్లాక్ స్పాట్స్ ఏమైతే ఉన్నాయో లేదంటే ఈ సిటీయూస్ మనం ఐడెంటిఫై చేసిన లొకేషన్స్ ఎక్కడైతే చెత్త చెదరం అదన్నీ కూడా పెట్టుకున్న లొకేషన్స్ ఐడెంటిఫై చేసుకొని అది విత్ పీపుల్ సపోర్ట్తో ఇంప్రూవ్ చేయాలి. అంటే ఈ పీపుల్ సపోర్ట్ చాలా మంది జనాలు ముందుకొచ్చి మనతో కలిసి పని చేసుకొని అది క్లీన్ చేయాలి. So this is the aim of this entire campaign. ఎందుకంటే అలా చేసిన వలన అక్కడ లోకల్గా ఉన్న జనాలకి కొద్దిగా స్వచ్ఛత మీద ఒక ఇంట్రెస్ట్ వస్తాయి. దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ ఆ లొకేషన్స్ అంటే లోకల్గా ఉన్న వాళ్ళే వచ్చి క్లీన్ చేసిన కాబట్టి మళ్ళీ ఆ బ్లాక్ స్పాట్ తిరిగి మళ్ళీ అదే స్థాయికి వెళ్ళడానికి అవకాశం లేదు. సో జనాల దగ్గర నుంచి మంచి సపోర్ట్ ఉన్నట్లయితే ఆ లొకేషన్స్ కంటిన్యూస్గా క్లీన్గా మెయింటైన్ అవుతాయి. సో ఎప్పుడు కూడా అంటే 5,000 చేయడం విత్ our Sanitation staff is nothing. అది ఎంత ఒక రోజులో మీరు చేయగలుగుతారు. కావాలంటే మొత్తం శానిటేషన్ యంత్రాంగాన్ని పెట్టుకున్నట్లయితే ఒక రోజుతో మనం ఈ 5,000 టార్గెట్ అచీవ్ చేయగలుగుతాం. సో ఆ విధంగా టార్గెట్ అచీవ్ చేయడం మనకి ఇష్టం లేదు. మనకి కావాల్సిన ఏంటంటే దీంట్లో ఒక లొకేషన్స్ మనం క్లీన్ చేసినట్లయితే అక్కడ చుట్టుపక్కల నుంచి లోకల్ పాపులేషన్ సపోర్ట్, అది రకరకాల మెథడ్లో రావచ్చు. అంటే మేడం చెప్పినట్టు యూత్ క్లబ్లు అండ్ ఇన్స్టిట్యూషన్ దానికి సంబంధించిన స్టాఫ్ ఉన్నట్లయితే వాళ్ళతో చేసుకోవచ్చు. సో మీరు లోకల్గా ఏమైతే మీకు వెసులుబాటు ఉన్నాయో చెక్ చేసుకొని ఆ విధంగా చుట్టుపక్కల ఉన్న జనాల్ని ఇన్వాల్వ్ చేసుకొని ఇది చేయాలి అని కోరుతున్నాను. డెబ్రీస్ ఎక్కడైతే చెత్త ఉన్నాయో చాలా మంది లోకల్గా ఉన్న జనాల్ని హెల్ప్ కూడా తీసుకొని క్లీన్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క క్యాంపెయిన్ పెట్టడం జరిగింది. సో మనం స్వచ్ఛత కింద చేయాలంటే అక్కడ జనాలు సపోర్ట్ కావాలి. సో వాళ్ళకి అర్థం చేసుకున్నట్టు, వాళ్ళకి ఇది అర్థమైనట్టు, సో స్వచ్ఛతలో ఇన్వాల్వ్ అవ్వాలి అని చెప్పి వాళ్ళకి అర్థం అవుతుంది. సో అది కాబట్టి దయచేసి చాలా ఎక్కువ మంది ఈ activity maybe personally taken up by MPDOs along with the help of panchayat secretary and as much as possible లోకల్గా ఉన్న లీడర్స్.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.